హాయ్ అండి, నమస్తే. Welcome to Lahari World. ఈరోజు వీడియోలో నేను బెల్లంతో జిలేబీలను ఇన్స్టెంట్గా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో నేను జిలేబీలను శనగపిండి అలాగే బియ్యపిండి కాంబినేషన్తో తయారు చేసి చూపించాను కదండి. ఈ వీడియోలో నేను మైదాతో బెల్లం జిలేబీలను ఇన్స్టెంట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా ఈ జిలేబీలను మనం తయారు చేసుకోవచ్చండి. సేమ్ బయట కొన్న జిలేబీ టేస్టే ఈ జిలేబీకి వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనం రుచికరమైన జిలేబీ తయారీ విధానాన్ని చూద్దాం. జిలేబీలను తయారు చేసుకోవడం కోసం మనం ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని దానిలో మైదాను వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మీరు మీ క్వాంటిటీ బట్టి కొలతలను అడ్జస్ట్ చేసుకోండి. దీనిలో నేను 1.5 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం బియ్యపిండిని యాడ్ చేయడం వల్ల జిలేబీలు ఎక్కువ కాలం వరకు క్రిస్పీగా ఉంటాయి. దీనిలోనే మనం పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ బేకింగ్ సోడాను యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో మనం పావు కప్పు పెరుగును వేసుకుందాం. ఇలా పెరుగును వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. నాకైతే ఒక కప్పు వాటర్ పట్టిందండి. చూడండి, పిండిని ఇలా కలుపుకుంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా జారుడుగా ఉండాలి. మూత పెట్టేసి ఈ పిండిని మనం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం బెల్లం సిరప్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కడాయి పెట్టుకుని దానిలో మనం 2 కప్పుల తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం మొత్తం వాటర్లో కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. అయితే మనకి 1 కప్పు మైదా పిండికి 2 కప్పుల తురిమిన బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. దీంట్లో మనం అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుందాం. ఇలా యాలకుల పొడిని వేయడం వల్ల జిలేబీలు మంచి రుచితో చాలా బాగుంటాయి. బెల్లం మొత్తం వాటర్లో కరిగి ఈ విధంగా మనకి చెక్ చేసుకుంటే పాకం కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుందండి. 2 వేళకి స్టిక్కీగా అంటుకుంటే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో మనం 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని కలుపుకుందాం. ఇలా నిమ్మరసాన్ని కలపడం వల్ల పాకం చిక్కబడిపోకుండా చక్కగా ఉంటుంది. మూత పెట్టేసి ఈ పాకంని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదండి, దాన్ని మరొకసారి కలుపుకుని దీనిలో నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మంచి కలర్ రావడం కోసం నేను వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి.
మనకి జిలేబీ బ్యాటర్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం జిలేబీలు తయారు చేసుకోవడం కోసం ఒక పాల కవర్ని కానీ లేదంటే జిప్లాక్ కవర్ని కానీ తీసుకోవాలి. పాల కవర్ని మనం కట్ చేసుకుని ఇలా గ్లాస్లోకి పెట్టుకుని దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. ఈ కవర్ని మనం జాగ్రత్తగా గ్లాస్ నుంచి బయటికి తీసుకుని పిండి మొత్తాన్ని సెట్ చేసుకుని ఎడ్జెస్లో మనం రబ్బర్ బ్యాండ్తో క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కవర్ని మనం కార్నర్లో కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్లాట్గా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకుని జిలేబీలను ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి పట్టినన్ని జిలేబీలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో మనం రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఆయిల్ బాగా వేడిగా పొగల్లాగా ఉండకూడదండి, సరిపడినంత వేడిగా ఉంటే సరిపోతుంది. మీకు జిలేబీల షేప్ పర్ఫెక్ట్గా రావాలనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లోనే కాకుండా బయట ఒకసారి ప్రాక్టీస్ చేసుకుని జిలేబీలను వేసుకోండి. ఇలా ఒకవైపు జిలేబీ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన జిలేబీలను ఆయిల్ నుంచి బయటకు తీసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదండి, దీనిలోకి వేసుకోవాలి. ఈ బెల్లం పాకంలోకి వేసుకుని ఒకవైపు పీల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని ఈ జిలేబీలను మనం ఒక 30 సెకండ్లు ఈ బెల్లం సిరప్లో ఉంచి తర్వాత బయటకు తీసేసుకోవాలి. బెల్లం పాకం మనకి చల్లారిపోతే జిలేబీలకు పట్టదండి, అందుకే జాగ్రత్తగా పాకం కొంచెం వేడిగా ఉండేలాగా మూత పెట్టుకుని చూసుకోవాలి. అదేవిధంగా జిలేబీలను ఆయిల్లోంచి బయటకు తీసిన వెంటనే మనం పాకంలోకి వేసుకోవాలి. అలా వేస్తేనే జిలేబీలకు పాకం చక్కగా పడుతుందండి. ఇదే ప్రాసెస్లో మనం అన్ని జిలేబీలను రెడీ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే జిలేబీ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ పాటించి ఎంతో రుచికరమైన జిలేబీలను తయారు చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.